హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అయితే చాలా బాగున్నాను. ఇవాళ వినుకొండలో చాలా తక్కువ రేటుకి మంచి ల్యాండ్ ఇల్లు అయితే తీసుకొచ్చారనమాట. ఇల్లు వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇది. చూడండి, మొత్తం ఫుల్ వర్క్ అంతా అయిపోయింది. సో రెడీ టు మూవ్ అనమాట. మనం కానీ కొనుక్కుంటే ఇంట్లోకి వచ్చేయచ్చు. ఇంట్లో అంటే ఎటువంటి వర్క్ అయితే పెండింగ్ లేదు. అడ్డం వచ్చేసరికి 23 అడుగులు, లోతు వచ్చేసరికి 46 అనమాట. సో డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి. డబుల్ బెడ్రూమ్ చాలా బాగా పడింది. సో ఇల్లు కూడా మంచి క్వాలిటీతో కట్టారు మీకు. ఇది వస్తే మనకి న్యూ రెడ్ నగర్లో ఉంటుంది. సో దీని గురించి ఇంకా పూర్తి లోపలికి వెళ్ళి చూసే ముందు డ్రోన్ షాట్స్ అయితే చూడండి మీరు. సో చాలా బాగా మీకు అర్థమవుతుంది లొకేషన్ అన్ని. ఆ తర్వాత మనం ఇంటి లోపలికి వెళ్ళి ఇల్లు అయితే చూద్దాము. సో మనం అయితే ఫస్ట్ ఇంట్లోకి వెళ్దాం. పైన మన ఇంటి ఫ్రంట్లో కూడా చూడండి, సేఫ్టీ కోసం మొత్తం గ్రిల్స్ పెట్టేశారు నీట్గా. సో ఆ వర్క్ కూడా ఏం లేదు. సో చూడండి, మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే ఈశాన్యంలోనే బోర్ అయితే ఉంది. మనకి పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట. కొంచెం మెట్లు వర్క్ ఫినిషింగ్ అయితే ఆగింది కానీ మొత్తం అయిపోయింది. సో అయిపోయింది చూడండి, పైకి మెట్లు ఇవి. సో మనకి ఇక్కడ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారు. సో కింద మెట్ల దగ్గర మెట్లు ల్యాండింగ్ ఖాళీలో. సో చూడండి, ఇది మొత్తం టేక్ అనమాట. తలుపు కూడా సాలిడ్గా ఉంది, మంచి స్ట్రాంగ్గా ఉంది. సో మొత్తం చాలా బాగుంది అనమాట. సైడ్ అన్ని మిర్రర్స్, మొత్తం టేక్ ఇది. సో సైడ్ ఫ్రేమింగ్ కూడా వచ్చింది టేక్కి. అండ్ మనకు వరుసంది చూడండి, వరుసంది కొంచెం సన్నగా ఉందన్నమాట. సో దానికి కూడా సపరేట్ గేట్ పెట్టింది, ఎందుకంటే మన ప్రొటెక్షన్ కోసం అనమాట, ఇది ఇబ్బంది లేకుండా. సో లోపలికి వెళ్దాం. నాకైతే చాలా బాగా నచ్చింది. లోపలే చాలా బాగుంది ఇల్లు. ఎందుకంటే మనకి హాల్ అనేది చాలా బాగా డిజైన్ చేశారు, నీట్గా కూల్గా ఉందన్నమాట. మన కబోర్డ్లు వర్క్ కూడా అయిపోయింది మొత్తం. ఇదంతా బేబీ పింక్తో చేశారు ఇటువైపు. ఇది వచ్చేసరికి టీవీ సెక్షన్ అనమాట మనకి.
సో ఇంటికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్ అయితే ఎక్సలెంట్గా డిజైన్ చేశారు, చాలా బాగా నచ్చింది ఆ కిచెన్. చాలా స్పేసియస్గా ఉంది, మంచి లగ్జరీగా ఉంది కిచెన్ అయితే. కిచెన్ కూడా మొత్తం ఆ కబోర్డ్ వర్క్ అయితే ఫుల్గా అయిపోయింది, అసలు ఏమైతే వర్క్ లేదు. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. మనం ఇక్కడ డైనింగ్ టేబుల్ అలా వేసుకుంటే సో చాలా బాగుంటుంది. సో మన డైనింగ్ ఏరియా కూడా బాగా డిజైన్ చేశారు. మనకు పక్కన కూడా మనం ఎక్స్ట్రా ఏమైనా యాక్సెస్ అయి పెట్టుకోవడానికి మొత్తం అక్కడ కూడా కబోర్డులు పెట్టారనమాట నీట్గా. సో ఇది బెడ్రూమ్ కూడా మీకు నీట్గా చూపిస్తాను. సో ఇక్కడైతే హ్యాండ్ వాష్కి ఇచ్చారనమాట సింక్. సో మనం బెడ్రూమ్లోకి వెళ్దాం ఫస్ట్. ఇక్కడ దేవుడి కూడా ఉంది కదా, సో దేవుడి కూడా అయితే చూడండి, ఇది కూడా బాగానే డిజైన్ చేశారు నీట్గా. లోపలైతే మొత్తం టైల్స్ అంటించారు అనమాట. సో పాడవకుండా ఉండటానికి కిటికీ ఒకటి పెట్టారు ఇక్కడ, ఎందుకంటే కిచెన్లో నుంచి ఎప్పుడు గాలి బయటికి వెళ్తూ ఉండాలి, వెంటిలేషన్ కోసం ఇచ్చారు. సో పైన మీకు కిచెన్లో కూడా సీలింగ్ చేశారు చూడండి, ఎంత నీట్గా ఉందో సీలింగ్ కూడా నీట్గా చేశారు. కాకపోతే ఇల్లు ఏంటంటే ఇంకొంచెం క్లీన్ చేయించారు, వర్క్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం మట్టి మట్టిగా ఉందన్నమాట. క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి పైన సీలింగ్ చూడండి ఎక్సలెంట్ ఉంది అనమాట, double layer ceiling. So super ఉంది. ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియాలో వస్తుంది సీలింగ్. ఇది వచ్చేసరికి హాల్లో సీలింగ్ అనమాట, చాలా బాగుంది. మనకి ఏంటంటే రెండు ఫ్యాన్లు పెట్టుకోవడానికి మధ్యలో ఏదైనా బేబీది మనం ఉయ్యాల వేస్తాం కదా, అది వేసుకోవడానికి అయితే ఇచ్చారు. మన హాల్లో నుంచి కూడా బయటకి వరసందులోకి వెళ్ళిపోవడానికి ఇక్కడ వాస్తుపరంగా తలుపు పెట్టారన్నమాట. బేసిక్గా వాస్తు, సో వాస్తుపరంగా తలుపు ప్లస్ మనకి ఏంటంటే చల్లటి గాలి లోపల రావడానికి చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము. దీనికి రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు కదా. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. మనకి ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చూడండి మొత్తం ఫుల్గా కబ్బోర్డ్తో లోడ్ చేశారనమాట, నీట్గా ఉంది. ఇక్కడ ఇది వచ్చేసరికి మనం ఏదైనా వర్క్ చేసుకోవడానికి వర్క్ ఏరియాలో కూడా వాడుకోవచ్చు. మనం ఏమన్నా ల్యాప్టాప్ అలా వర్క్ చేసుకోవాలనుకున్నా మనకి ఇక్కడ కూడా విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. సో చల్లటి గాలి వచ్చింది విండో తీయంలోని బెడ్రూమ్లోకి. వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్ కదా ఇంటికి. సో వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. దీనికి కూడా మొత్తం వాళ్ళు కూడా కబోర్డులు మొత్తం ఫినిషింగ్ చేయించేశారు. ఇవి మొత్తం మనం బట్టలు అవి పెట్టుకోవడానికి అనమాట. ఇటువైపు వచ్చేసరికి బీరువా ఇచ్చి ఉంటారు, చూద్దాము కరెక్ట్గా. ఇటువైపు బీరువా ఇచ్చారు, బీరువా పెట్టుకోవడానికి. సో మన బీరువాలో అవి ఉంటాయి కదా, పెట్టుకుని ఇలా డోర్ వేసుకుంటే నీట్గా కనపడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. వాష్రూమ్ కూడా వెస్ట్రన్ టాయిలెట్ వాడారు. సో చాలా బాగుందన్నమాట. మీకు స్పేసియస్గానే ఉంది, మరి అంత ఇరికిరికిగా ఏం లేదు వాష్రూమ్ కూడా నీట్గా. అండ్ సీలింగ్ చూడండి నీట్గా, మనకి ఎల్ఈడి లైట్లు పెట్టున్నాయి నీట్గా. సీలింగ్ కూడా చాలా బాగుంది. దానికి కూడా లైట్గా బేబీ పింక్ ఫినిషింగ్గా తెచ్చాడు, రౌండ్ బార్డర్ మంచి కూల్గా ఉందన్నమాట, డీసెంట్గా ఉంది. మనం ఇంకో బెడ్రూమ్ చూద్దాము. ఇంకో బెడ్రూమ్ కూడా మనం డైరెక్ట్గా హాల్లో నుంచి ఎంట్రన్స్ అనమాట, ఇటువైపుకి వచ్చింది ఇంకో బెడ్రూము.
దీనికి డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ డిఫరెంట్గా చేశారు. పైన సీలింగ్ చూడండి ఎంత బాగుందో. సో చుట్టుపక్కలేమో అది బ్లూ కలర్ చేశారు బార్డర్. కబోర్డ్స్ ఉంటాయి కదా, ఇవంతా లైట్ బేబీ పింక్ చేశారు. మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ఆ రూమ్లో ఎలా ఉందో అలాగే ఉంది. ఇటువైపు వచ్చేసరికి మొత్తం మనం ఏమైనా బట్టలు పెట్టుకోవడానికి స్టోరేజ్ చేసుకోవడానికి పైన ఇచ్చారు. ఇటు బట్టలు పెట్టుకోవడానికి, బీరో పెట్టుకోవడానికి ఇవ్వలేదు. రెండు సెల్ఫ్లకి బట్టలు పెట్టుకోవడానికి ఇచ్చారు, రెండు సెల్ఫ్లు. అండ్ ఈ బెడ్రూమ్ స్పెషల్ ఏంటంటే మనకి హిడెన్ బాత్రూమ్ ఉంటుంది. సో ఇది తీస్తేనే బాత్రూమ్ వచ్చింది అనమాట మనకి వాష్రూము. ఈ వాష్రూమ్ చాలా పెద్దది, చాలా స్పేషియస్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో దీనికి వెస్ట్రన్ అదే వాడారు. మనకి షవర్ వాష్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం ఉన్నాయి. ఒక గీజర్ బిగించుకుంటే హాట్ వాటర్ కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో దీనికి వెంటిలేషన్ పైన రెండు ఇచ్చారనమాట వెంటిలేషను. సో చాలా బాగుంది. వెంటిలేషన్ అయితే బాగా చూసుకున్నారు. మెటీరియల్ అయితే చాలా మంచి మెటీరియల్ అయితే వాడారు బిల్డర్. చూడండి మనకి అన్ని ఏషియన్ పెయింట్స్ అనమాట. చాలా కాస్ట్ ఉండే పెయింట్ కూడా అది ప్యూర్ ఏషియన్ పెయింట్స్ వాడారు మొత్తం. ఇంకా బయటికి మెటీరియల్ కూడా తీసుకెళ్ళలేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయి, మిగిలిపోయినాయి. సో మనం మెటీరియల్ పరంగా అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదని చెప్తున్నారు బిల్డర్. మనం చూడటానికి కూడా ఇల్లు చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడ కూడా మనం ఏంటంటే ఏమన్నా స్టోరేజ్ చేసుకోవడానికి సో నీట్గా ఇచ్చాడనమాట. సో మొత్తానికి అయితే ఇల్లు అయితే ఇది అనమాట. ఇల్లు అయితే నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకున్నాను. ఇల్లు వచ్చేసరికి ఇది మొత్తం 2.5 సెంట్లలో ఉంటుంది. సో డబుల్ బెడ్రూము నీట్గా ఉంది. ఇది వచ్చేసరికి వినుకొండలో న్యూ రెడ్డి నగర్ అంటారు, అక్కడ ఉంటుంది ఇల్లు. సో చాలా బాగుంది. బిల్డర్ వచ్చేసరికి మనకి రేటు 52 లక్షలు చెప్తున్నారు. సో మనం ఏంటంటే నైట్ లైట్గా నెక్స్ట్ అయితే చేసుకోవచ్చు, కొంచెం రేట్ తగ్గే అవకాశం ఉంది. అండ్ మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా సరే బ్యాంక్ లోన్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేసి పెడతారు, మీకు ఆ ఇబ్బంది కూడా లేదు. మీ సివిల్ అన్నీ బాగుంటే సో బ్యాంక్ లోన్తోనే చాలా వరకు ఎక్కువ మొత్తం బ్యాంక్ లోన్ వస్తుంది మీకు. సో బ్యాంక్ లోన్తో కూడా కొనుక్కోవచ్చు. ఎవరైనా కొత్తగా ఇల్లు కొనాలని ప్లానింగ్లో ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ దీన్ని అయితే యూజ్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీ అయితే వదులుకోవద్దు. 52 లక్షలకి అయితే నాకు తెలిసి మంచి రేటు, మరి చీప్ రేట్ అని చెప్పడానికి మంచి రేటు, కొనుక్కునే రేటు అనమాట. వదలాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం వాడే మెటీరియల్ కూడా చూసుకోవాలి. ప్యూర్ మనకి తలుపులు కూడా అన్ని ప్యూర్ టేక్ వాడు ఉన్నారు. సో అన్ని గ్రిల్స్ ఉన్నాయి. సో ఇంటికి కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం ఎమ్యూనిటీస్ మొత్తం ఉన్నాయి. జస్ట్ మనం ఫర్నిచర్ తెచ్చుకొని ఫ్యాన్లు అవి బిగించుకుని ఇంట్లోకి వచ్చేయచ్చు అనమాట. మనకి ఇంట్లో కూడా ఇంకేం వర్క్ లేదు. సో ఇంకా చిన్న చిన్న వర్క్లు ఉన్నా మొత్తం ఆయన క్లీన్ చేసి ఇచ్చేలాగా బిల్డర్ మనకి నీట్గా. సో ఇది మీకు ఇంకా ఏమన్నా మంచి మంచి ఇల్లు కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. సో వినుకొండ అనమాట. ఇది వినుకొండ అనేది 70,000 మంది జనాభా, దగ్గర దగ్గర 1,00,000 మంది జనాభా ఉంటారు. 70,000 ఓటింగ్ అనమాట. చాలా పెద్దది ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీ. మీరు ఇక్కడ కానీ ఇల్లు కొనుక్కుంటే అప్రిషియేషన్ చాలా బాగుంటుంది. సో అదనమాట. వినుకొండ మంచి, మాకు ఈ చుట్టుపక్కల మంచి ఫేమస్. మీకు ఎవరికైనా వినుకొండ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ వినుకొండలో ఇల్లు కొనాలంటే మాత్రం కంపల్సరీ మన కాంటాక్ట్ అవ్వండి. మనమైతే నీట్గా బిల్డర్తో కూర్చోబెట్టి మంచి రేటుగా అయితే మనం మాట్లాడడం జరుగుతుంది. అండ్ డాక్యుమెంటేషన్ కూడా మీకు ఇబ్బంది లేకుండా మొత్తం చూసుకునే బాధ్యత మాదే అదనమాట. నెక్స్ట్ ఇంకో మంచి ఇల్లు మీ ముందు తీసుకొస్తాను. ఇంకో మంచి వీడియో కలుసుకుందాం. బాయ్.